Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య. హలో అండి, ఈరోజు మనం కళ్యాణి ఎన్సిహెచ్ గారు రాసిన నాస్తిక బ్రహ్మ అనే కథ విందాం. పరమ నాస్తికుడైన వెంకటేశ్వర్లు భార్యతో కలిసి గుడికి బయలుదేరాడు శతకోటి షరతులతో. అన్నీ విన్న భార్య తాయారు ఆ ఆ అని అన్నింటికి తలాడించేసి, ఆ అప్పటికి చూసుకోవచ్చు, ముందైతే గుడికి వెళ్తున్నా, దేవుణ్ణి చూసుకుంటా అని సంబరపడిపోయింది. దేవుడి భక్తి అంతా ట్రాష్ అని, తన మీద తనకు నమ్మకం లేని వాళ్లే అవన్నీ నమ్ముతారని మిత్రులతో వాదిస్తుంటాడు వెంకటేశ్వర్లు. ఇదే వాదన మేనేజరు పై ఆఫీసర్ అని చూడక అందరితోనూ చేసి 3 నెలలకు ఉద్యోగం మారుతూ ఉంటాడు. అతనికున్న వీక్నెస్ జిహ్వ చాపల్యం. అదే ఇప్పుడు భార్యతో వెళ్లేలా గుడికి తలవంచేలా చేసింది. బామ్మ బతుకున్నంతకాలం దిట్టంగా ఇంగువ పోపేసి చింతకాయ పులిహోర, బెల్లం పరమాన్నం, నేతి బొబ్బట్లు, కాల్చిన వంకాయ పచ్చడి, ముక్కల పప్పుచారు, పనసు పొట్టు ఆవు పెట్టిన కూర, బెల్లం అరిసెలు అంటూ అన్ని ప్రాంతాల వంటలు రకరకాలుగా బామ్మ చేతుల మీదుగా తినేవాడు. బామ్మ రాజమ్మ తను చాలా గారాబంగా పెంచుకుంటున్న మనవడు ఇలా దైవచింతన లేకుండా పెడవాదన తిక్క తీరుతో తిరగడం చూసి ఎలా బాగుపడతాడోనని బెంగపడేది. మనవడికి అన్నం ముద్దలు కలిపి పెడుతూ, పకోడీలు చేసి పెడుతూ తను చెప్పాలనుకున్నవన్నీ వినిపించేది. అక్కడ తప్పితే దొరకడని ఆవిడికి తెలుసు. వెంకటేశ్వర్లు శ్రద్ధగా ఆవిడ చెప్పే పురాణ కథలు, పాడే పద్యాలన్నీ పకోడీలను తిన్నంతసేపు విని త్రేం చేసి వెళ్ళిపోయేవాడు తప్ప అవేవీ చెవికెక్కించుకునేవాడు కాదు. పైపెచ్చు ఆవిడ భక్తితో పత్తి ఒత్తులు చేసుకుంటూ ఉంటే చీపురు పుల్లకు పత్తి చుట్టి చెవిలో పెట్టి తిప్పుకుంటూ వెళ్ళిపోయేవాడు. అయ్యో అయ్యో, 1,00,000 ఒత్తులు నోము కోసం ఒత్తులు చేస్తుంటే అలా అపవిత్రం చేస్తామెట్రా సుంఠా అని ఆవిడ అరుస్తూ ఉండేది. వీడెలా బాగుపడతాడో, వీడి తిక్కెలా కుదురుతుందో, వెధవకి సరైన ఉద్యోగమన్నా లేకపోయే 4 రాళ్లు వెనకేసుకుంటాడో లేదో అని బెంగపడేది. ఆవిడ పోయాక సంపాదించి రాళ్లు వెనకేసుకోవడమేమో గాని తాతల తండ్రుల ఆస్తుల్లాగా తండ్రికున్నట్లుగా కిడ్నీలో ఓ రాయి మాత్రం వేసుకున్నాడు. వెంకటేశ్వర్లు దురదృష్టమో భార్య అదృష్టమో గాని తాయారుకి వంట సరిగ్గా రాదు. ఆ ఆవ పెట్టడాలు, బెల్లం దించడాలు, కారం కుదించడాలు నాకు రావు బాబు, వచ్చిందేదో వండుతా, మీరు తింటే తినండి, లేకుంటే లేదు అనేసింది. అతనికి వాళ్ళ 2 వీధుల అవతలున్న రాములవారి గుడిలో పూజారి చేసే పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, గారి మహాబాగా నచ్చుతాయి. భార్య అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు తనకిచ్చిన ప్రసాదంలో కొంత పట్టుకొచ్చి ఇచ్చేది. అది కొంతే ఉండడంతో నాలిక్కి ఎటూ అనేది కాదు. అందుకని శ్రీరామనవమి రోజైతే బోలెడు ప్రసాదాలుంటాయని తెలిసి తానే స్వయంగా వెళ్ళి తీసుకుంటే నెమ్మదిగా కూర్చొని తినవచ్చని భార్యతో వస్తానని తాను బయలుదేరాడు.
ఆటో ఎక్కిన దగ్గర నుండి ఈ వెధవ ప్రసాదం కోసం అఖండ నాస్తికుడైన తను అనవసరంగా గుడికి రావాల్సి వచ్చిందని మొహం ముటముటలాడించుకుంటూ కూర్చున్నాడు. ఆటో దిగి డబ్బులిస్తుండగానే పక్క వీధి సుబ్బారావు కనపడి, ఏమో వెంకటేశ్వర్లు, నువ్వు గుడికొచ్చావా, ఏంటో విశేషం అన్నాడు నవ్వుతూ. ఒళ్ళు మండిపోయింది వెంకటేశ్వర్లకి. కోపంగా పళ్ళు కొరుకుతూ ఆ అంటూ ఇంకో 4 అడుగులు వేశాడో లేదో పక్కింటి కామేశం తగిలి, ఏమో వెంకటేశ్వర్లు, ఏంటి సంగతి, గాలి మారింది వెంకటేశ్వర్లు అన్నాడు. అంతే, తయ్యమని ఒంటికాల మీద లేచి గుడ్లురుమి చూస్తూ, నీకెన్నిసార్లు చెప్పాలి నన్ను వెంకటేశ్వర్లు అని పిలవద్దని? నా ముద్దు పేరు బాబీ, అలాగే పిలవాలన్నానుగా. వెంకటేశ్వర్లు అని 10 సార్లు పిలిచి బోడి నీకే భక్తుందని చెప్పుకోవాలా? నాకు అసలు ఆ పేరేమంటా అంటుంటే అన్నాడు. సరేలేవోయ్, ఈసారి అలాగే పిలుస్తాలేవో వెంకటేశ్వర్లు అని నవ్వుతూ వెళ్తున్న పరమేశాన్ని చూసి తిట్టుకున్నాడు. వెధవ వెధవ అని కావాలని పిలిచి మరీ తిట్లు తింటాడు అంటూ భార్యని ఉరిమి చూస్తూ, పదా నువ్వింకేం చూస్తున్నావు నా మొహం, ఏ నీకు పిలుద్దామనుందా వెంకటేశ్వర్లు అని కోపమంతా భార్య మీద చూపిస్తూ అరిచాడు. బాగానే ఉంది సంబడం, మీ బామ్మతో అంటే పట్టుపట్టి వెంకు బాబీ అని పిలిపించుకున్నారు. పాపం ఆవిడ నోరారా వెంకటేశ్వర్లు అని స్వామిని తలుచుకొని పిలుచుకునే భాగ్యం ఉంటుందని పేరు పెట్టుకుంటే అది లేకుండా చేశారని బాధపడుతూనే వెళ్ళిపోయారు. అందరూ అలా పిలవాలంటే ఎలా అంటూ గుడిలోకి నడిచింది. చెప్పులతో అలాగే గుడిలోకి రాబోతున్న వెంకటేశ్వర్లని పక్కనున్న వాళ్ళు కోపంగా చూడ్డంతో ఆగిపోయాడు. తాయారు గుడి చుట్టూ అంగప్రదక్షిణలు చేస్తున్న వారిని చూపించి, అదిగో అక్కడ అందరూ మిమ్మల్నే చూస్తున్నారు, మీ ఇష్టం అంది. అమ్మో వద్దులే, తంతారేమో, అసలే భక్తి పార్వశ్యంలో ఉన్న భక్తులు అనుకొని ఓ మూలగా విడిచి వచ్చాడు. కాని కొత్త చెప్పులు ఏ వెదవ కన్నైనా పడుతుందేమోనని భయంగా మూలకు జరిపి వెళ్ళాడు. లోపలికి వెళ్ళిన దగ్గర నుండి ప్రసాదం ఎక్కడా చూపించు అంటూ ప్రదక్షిణలు మొదలుపెట్టబోతున్న తాయారిని నసపెట్టాడు. నేను అటే వెళ్తాను, నీ తిరుగుళ్ళు నువ్వు తిరిగిరా అని ప్రసాదాల కౌంటర్ కోసం వెతుకుతూ. అబ్బబ్బా, అదిగో అటు చూడండి, పెద్ద లైన్ ఉంది అక్కడ. అందులో కలిసి దర్శనం చేసుకున్న వారికి మాత్రమే లైన్ చివరన ప్రసాద వితరణ చేస్తున్నారు. ఇక్కడ మీ పప్పులేం ఉడకో, నాతో పాటు లైన్లో రండి, దర్శనం చేసుకోండి, తప్పదు అంది అతని పాటలు చూసి నవ్వుకుంటూ. బుసలు కొట్టుకుంటూ లైన్లో భార్య వెనక నిలబడి లైన్లో తోసుకుంటూ గోవిందా గోవిందా అని అరుస్తుంటే చిరాగ్గా అందరినీ చూస్తూ మొత్తానికి దేవుడి ముందుకు వెళ్లారు. ముందు ఆంజనేయస్వామి దగ్గర బొట్టు తీసి గబుక్కున భర్త నొసటన పెట్టింది తాయారు.
అంతమందిలో భార్యను ఏమీ అనలేక పళ్ళు నూరుతూ ఆగిపోయాడు. ఇంతలో నరసింహస్వామి దగ్గర పూజారి చేతిలో ఒక కర్ర పుచ్చుకొని దండం పెడుతూ వెళ్తున్న వారిని రక్ష రక్ష స్వామి రక్ష అంటూ భుజం మీద ఒక దెబ్బ వేస్తున్నాడు. దిక్కులు చూస్తూ అది గమనించిన వెంకటేశ్వర్లు వీపున దబీ దబీ అని గట్టిగా రెండు దెబ్బలు పడడంతో దడుచుకొని వీపు రుద్దుకుంటూ వామ్మో అంటూ చిరాగ్గా చూశాడు. ఏటో చూస్తూ వెళ్తావే స్వామి ఇటుంటే అంటూ అందర్నీ చిన్నగా దెబ్బలు వేస్తున్న పూజారిని చూసి తాయారు మీద రంకలేశాడు. వాడేంటే అలా కొడతాడు, ఏమొచ్చింది, నేను దర్శించుకోకుంటే వీడికేదో పాపం అన్నట్లు అని. తప్పు తప్పు, లెంపలేసుకోండి, అలా అనకూడదు, అది స్వామి రక్షాదండం, దాంతో కొడితే ఏదైనా భయం ఉన్నా పోతుంది అనుకున్నా అవుతాయి. నేను మీరు అప్లై చేసిన లైబ్రేరియన్ జాబ్ రావాలని దండం పెట్టాను, పదండి మిగతా దేవుళ్ళని దర్శించుకుంటూ వెళ్ళాలి అంది. మొత్తానికి మొక్కుతూ మూలుగుతూ చివరిదాకా వెళ్ళి పులిహోర ప్రసాదం, దద్దోజనం, వేడివేడిగా చక్కెర పొంగల్తో పాటు పండుగ రోజు వల్ల అనుకోకుండా బోనస్గా దక్కిన వడ, లడ్డు, పానకం అన్నీ ఓ పక్కగా కూర్చొని మహాదీక్షగా లాగించేశాడు. తాయారు తన ప్రసాదం కొద్దిగా నోట్లో వేసుకుని మిగతాది అతని దొన్నెలో పెట్టి నిట్టూర్చి మనసులో దండం పెట్టుకుంది. స్వామి, తిండి ధ్యాసతోనైనా ఈయన్నిక్కడికి రప్పించుకున్నావు, అదే దయతో ఆ లైబ్రేరియన్ జాబ్ ఏదో ఇప్పించావంటే మాట్లాడకుండా కుదురుగా కూర్చొని ఉద్యోగం చేసుకుంటాడు. ఆంజనేయ అంశతో పుట్టినట్లు గెంతుతూ ఉద్యోగాల్లో దూకుతూ ఉన్నాడు. ఇక్కడైనా మాట్లాడకుండా కుదురుగా ఉంటే చాలు అనుకుంది. తిండి యజ్ఞం అవ్వగానే పక్కనే కుళాయి దగ్గర మూతి చేతులు కడుక్కొని చొక్కాతో తుడుచుకొని బ్రేవుమని, ఏ పద ఇంటికి, బయట నా చెప్పులున్నాయో లేదో, ఏ గన్నయ్యగాడు ఎత్తుకుపోయో ఉంటాడు, రా అంటూ గబగబా నడుస్తూ చెప్పులు చేరుకోబోయి ఆ తొందరలో పక్కనే ఎవరో భక్తుడు వేసిన అరటి తొక్క మీద కాలు పడి జారి మడమ దగ్గర మెలికపడి రా మా అంటూ బోర్లా పడ్డాడు. వెనకే వస్తున్న తాయారు ఆ పక్కనే చెప్పులేసుకుంటున్న కామేశం అది చూసి పరిగెత్తుకుని వచ్చారు. కామేశం చేయి అందించి, భలే వెంకటేశ్వర్లు, అలా ఎలా పడ్డావు, అయినా నీకు భక్తి ఉంది, కింద పడగానే రామా అన్నావే అన్నాడు నవ్వుతూ అతన్ని లేపుతూ. నీ బొంద, నేను రామా ఎక్కడన్నాను, రా అని పిలుస్తూ కింద పడి మా అన్నాను అన్నాడు బింకంగా. అమ్మా, కాలేంటి కలుక్కుమంటుంది, ఉందా ఊడిందా అని భయంగా కాలు చూసుకుంటూ లేవబోతుంటే తాయారు భుజం అందించి లేపుతూ, చెప్తే విన్నారు కాదు, గుడికొస్తూ కాస్తన్న భక్తి ఉండద్దా, ఒక్కసారి దండమైనా పెట్టుకున్నారు కాదు, కాలికేం కాలేదుగా అంది బాధగా కాలు చూస్తూ. అవునా, ఆ ఏమయ్యుండదులే.
బెణికిందేమో, దానికే అంత భయం ఎందుకు? ఎందుకైనా మంచిది, దండం పెట్టుకో, మళ్ళీ వద్దాంలే చిన్నగా గొణుకుతూ ఆటోలో కూర్చొని కాలు వైపు భయంగా చూసుకుంటూ అన్నాడు. ఇంటికి వెళ్ళేసరికి పోస్ట్లో అతనికి లైబ్రేరియన్ పోస్ట్ కన్ఫర్మ్ అయినట్లు ఉత్తరం వచ్చి ఉంది. అమ్మో, ఇంత పవర్ఫుల్లా గుడి! సరే, ఎందుకైనా మంచిది, ఓసారి మళ్ళీ వెళ్ళి ప్రసాదం తినొస్తే మంచిదేమో భయంగా అనుకున్నాడు వెంకటేశ్వర్లు ఉరఫ్ వెంకు ఉరఫ్ బాబీ. ఇదండి నాస్తిక బ్రహ్మ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.